హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వచ్చిన డబ్బులు వచ్చినట్టే అయిపోతున్నాయి, కానీ ఆడపిల్లలకి అనా ఎత్తు బంగారం కొనాలి అన్నా డబ్బులన్నీ కూడా ఖర్చులకే అయిపోతున్నాయి. సేవింగ్స్ ఎలా చేయాలి, అలానే ఆడపిల్లలకి ముఖ్యంగా కొనవలసినటువంటి వస్తువులు ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఈ వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే వీడియో నచ్చి బాగుంది, ఇందులో ఐడియాస్ బాగున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. వచ్చిన డబ్బులు వచ్చినట్టే అయిపోతున్నాయి, కనీసం ఆడపిల్లలకి ఒక అనా ఎత్తు బంగారమైనా కొనలేకపోతున్నాము అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ముందు మీ ఆదాయం ఎంత అనేది నాకు మీరు వివరణ అయితే ఇవ్వలేదండి. డైలీ ఇన్కమ్ వస్తుందా, వీక్లీ ఇన్కమ్ వస్తుందా, మంత్లీ ఇన్కమ్ వస్తుందా, లేదంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నారా, ఇవేమీ నాకు వివరణ అయితే ఇవ్వలేదు. మీరు అసలు సేవింగ్స్ ఏమైనా చేస్తున్నారా, గోల్డ్కి సేవింగ్స్ చేస్తున్నారా, లేదంటే అప్పు ఏమైనా ఉందా, ఇవేమీ నాకు వివరణ మీరైతే ఇవ్వలేదండి. సరే, మీరు అడిగిన దానికి నేను ఎలాగో వీడియో చేస్తున్నాను, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఆడపిల్లలకి ఎంత బంగారం ఉండాలి, ఆడపిల్లలకి ఎప్పటి నుంచి బంగారం కొనడం స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదా అండి. నిజానికి ఆడపిల్లలకైనా సరే మగపిల్లలకైనా సరే ఎవరికైనా సరేనండి, బంగారాన్ని పుట్టిన వెంటనే కూడా కొన్ని కొన్ని చోట్ల పెట్టుకునే సాంప్రదాయం ఉంటుంది. అంటే ఒక బిడ్డ పుట్టింది అంటే కంపల్సరీ తాతలు కానీ మేనమామలు కానీ చైన్లు వేసే ఆనవాయితీ కొంతమందికి ఉంటుందండి. కొంతమంది పుట్టిన వెంటనే వేస్తారు, కొంతమంది పదకొండో రోజు స్నానం అయిన తర్వాత వేస్తారండి, ఇంకొంతమంది ఇరవై ఒక్క రోజుకైతే వేస్తారు. అది వారి వారి ఇంటి ఆచారాలు బట్టి ఉంటుంది. ఇంకొంతమంది అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వేస్తారనమాట. బంగారం ఆడపిల్లకి ఎప్పటి నుండి కొనాలి అని చెప్పేసి అడిగారు కదండి. పుట్టినప్పటి నుండే కూడా కొనవచ్చు. బంగారం కనుక ఆడపిల్లలకి కొనాలి అంటే ఏ వస్తువు నుండి కొనడం మొదలు పెట్టాలి అని చెప్పేసి అడిగారండి. చిన్నప్పుడు అంటే చంటి పిల్లలప్పుడు పుట్టగానే కూడా ఎవరైనా సరే స్టార్టింగ్ చైనే వేస్తారండి. ఇంకొంతమంది అయితే చెవి కమ్మలు కుట్టిస్తారు, పదకొండు రోజులకో ఇరవై ఒక్క రోజుకో కానీ కుట్టిస్తారండి. అది ఆనవాయితీ బట్టి ఉంటుంది. మనీ పరంగా కొంచెం బాగుంది అనుకున్న వాళ్ళు గాజులు కూడా వేస్తారండి. ఇంకా బాగుంది అనుకున్న వాళ్ళు వడ్డానాలు, హారాలు కూడా వేసేవాళ్ళు ఉన్నారు.
కాబట్టి ఇవే కొనాలి అని ఏమీ లేదండి. కానీ కనీసం అనా ఎత్తైనా లేదు అంటున్నారు కాబట్టి ఫస్ట్ చెవి కమ్మలైతేనే కొంటారండి. అంటే పుట్టిన పిల్లలకి కుట్టిస్తారు కదండి, పదకొండు రోజులకి కానీ ఇరవై ఒక్క రోజుకి కానీ చెవి కమ్మలైతే కొంటారనమాట. సరేనండి, అసలు మీ ఆదాయం గురించి అయితే నాకేమీ తెలియదండి. అయినా మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి నాకు తెలిసినంత వరకు మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తానండి. మీరైతే చక్కగా ఒక పేపరు పెన్ను తీసుకోండి. ముందు మీ ఆదాయం ఎంత వస్తుంది, అలానే మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు అంటే డైలీ ఖర్చులండి. ప్రతిరోజు మనం చేసే ఖర్చులన్నింటినీ కూడా ప్రతి ఖర్చు రాయాలండి. కనీసం వాటర్ బాటిల్ కొనుక్కున్నా సరే దాని ఖర్చు కూడా రాయాలి. అలానే ఇంటికి తెచ్చుకునే కూరగాయలు కానించి పాలు కానించి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అనేది రాసుకోవాలండి. ఆదాయం ఒక పక్కన, ఖర్చులు ఒక పక్కన రాసుకోండి. ఖర్చులలో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి తగ్గించుకునే ఖర్చులు, రెండు తగ్గించుకోలేని ఖర్చులు. తగ్గించుకునేవి ఎంతో కొంత ఒక పదో ఇరవయో స్టార్టింగ్లో కొంచెం తగ్గించుకోవచ్చు. పోను పోను ఆ తగ్గించుకునే ఖర్చులని తగ్గించుకుని ఆదాయాన్ని పెంచుకోవచ్చండి. తగ్గించుకోలేనివి కొన్ని ఉన్నాయి కదండి. ఇంటి రెంట్ కావచ్చు, లేదా ఫోన్ రీఛార్జ్ కావచ్చు, టీవీ బిల్లు కావచ్చు, అదేనండి డిష్ బిల్లు, లేదా ఇంట్లో ఎవరైనా ట్యాబ్లెట్స్ అవి వాడుతుంటే అవి తగ్గించలేం కదా. అలాగే పిల్లల స్కూల్ ఫీజు కావచ్చు, వాటర్ క్యాన్లు కనుక వేసుకుంటే వాటర్ క్యాన్ల బిల్లు కావచ్చు. ఇలా కొన్ని తగ్గించుకోలేని వస్తువులు ఉంటాయండి. ఇక వాటిని మనం ఎటూ తగ్గించలేము. కానీ తగ్గించుకునే ఖర్చులు కొన్ని ఉంటాయి చూడండి, వాటిలో అయితే కొంచెం తగ్గించుకోవచ్చండి. ఉదాహరణకి కిరాణా సరుకులు తెచ్చుకుంటామండి, అందులో తగ్గించుకోవచ్చు. వెజ్ అండ్ నాన్ వెజ్ తెచ్చుకుంటాం, అందులో తగ్గించవచ్చు. కరెంటు బిల్లుని తగ్గించవచ్చు. అంటే ఇప్పుడు వేసవకాలం అండి, అయినా కూడా పర్వాలేదండి. ఏసీ వాడుకున్నట్లయితే మిగిలినవి మన చేతిలో ఉన్నంత వరకు మనం తగ్గించుకోవచ్చండి. అంటే అనవసరంగా లైట్స్ వేసేయడం కానీ, ఫ్యాన్ వేసేసి వదిలేయడం కానీ, టీవీ వేసేసి వదిలేయడం కానీ ఇలాంటివి చేయకుండా కాస్త కరెంటు బిల్ తగ్గించుకోవచ్చండి. అలానే గ్యాస్ అండి, గ్యాస్ని తగ్గించలేకపోవచ్చు కానీ కొంచెం పొదుపు చేసుకోవచ్చండి. అంటే ఒక గ్యాస్ స్తంభం వచ్చేసి రెండు నెలలు వస్తుంది కదండి. పెద్ద ఫ్యామిలీస్కి అయితే రెండు నెలలు రాకపోవచ్చండి. ఈ రోజుల్లో పెద్ద ఫ్యామిలీస్ చాలా తక్కువే ఉంటున్నాయి. చిన్న ఫ్యామిలీస్కి అయితే ఈజీగా రెండు నెలలు వస్తుంది కదా. ఉదాహరణకండి, స్టార్టింగే కాబట్టి అలవాటు లేని పని కాబట్టి ఖర్చులు తగ్గించుకోవడం అనేది కిరాణాలో వంద రూపాయలు మిగిలింది అనుకుందాము. అలానే వెజ్ అండ్ నాన్ వెజ్లో పది రూపాయలు, కరెంట్ బిల్లులో పది రూపాయలు, పోనీ గ్యాస్ పొదుపు చేసే పది రూపాయలు మిగిల్చారు అనుకుందామండి. అంటే స్టార్టింగ్ కాబట్టి ఒకసారి మీకు సేవింగ్స్ కనుక అలవాటైతే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ సేవ్ చేయాలనే ఆలోచన మీకు పుడుతుందండి. ఆ సేవింగ్స్ని తీసుకెళ్ళి ఒక్క గ్రాము గోల్డ్ కొన్నారనుకోండి, ఆ ఒక్క గ్రామే ఇంకొక నాలుగైదు గ్రాములు కొనే అవకాశాన్ని అయితే ఇస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మీ ఆదాయంలో కనీసం ఐదు నుండి పది పర్సెంటేజ్ వరకు గోల్డ్ కొనడానికైతే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. అంటే మీరు సంపాదించే వంద రూపాయలలో ఐదు రూపాయల నుండి పది రూపాయల వరకు గోల్డ్ సేవింగ్స్కి అయితే వాడుకోవచ్చు.
అంటే యాభై పర్సెంటేజ్ వచ్చేసి ఇంటి ఖర్చులకు అయిపోతాయి కదండి. మిగిలిన డబ్బుల్లోనే మిగతా ఖర్చులన్నీ చూసుకోవాలి కాబట్టి ఒక ఐదు టు పది పర్సెంటేజ్ గోల్డ్లో అయితే సేవ్ చేయొచ్చండి. లేదు ఇంకా ఎక్కువ సేవ్ చేస్తాము, గోల్డ్ కొనుక్కుంటాము అనుకుంటే మరీ మంచిది. వంద రూపాయల్లో ఇరవై రూపాయలు కూడా సేవ్ చేసి గోల్డ్ కొనుక్కోవచ్చు. ఇక్కడ నేను వంద రూపాయలు ఉదాహరణగా చెప్తున్నానండి. పదివేలు జీతం అనుకోండి, ఐదు వందలు గోల్డ్ సేవింగ్స్ తీయచ్చు. లేదా ఇంకా ఎక్కువ గోల్డ్ సేవింగ్స్ తీస్తాము అంటే రెండు వేల దాకా కూడా తీయచ్చండి. ఇక ఆడపిల్లలకి కనీసం ఏ ఏ వస్తువులు ఉండాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఎన్నైనా ఉండొచ్చండి ఆడపిల్లలకి, ఎన్ని పెట్టుకున్నా తనివి తీరదు ఆడపిల్లలకి. కనీసం చెవి కమ్మలు, మెడలో చైను అయినా ఉండాలి అని అయితే నేను అనుకుంటానండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఎందుకంటే ఎవరైనా సరే ఫస్ట్ చెవి కమ్మలే కొంటారండి, దాని తర్వాత మెడ బోసుగా ఉండకూడదని చైన్ కొంటారు. ఈ రోజుల్లో ముక్కు పుల్లలు అవి ఎవరు కుట్టించుకుంటలేదు కాబట్టి చైను, చెవి కమ్మలు ఇవి రెండు సరిపోతాయండి. ముక్కు కూడా కుట్టిస్తే కనుక ముక్కు పుల్లలు కూడా సరదాగా పెట్టుకుంటున్నారు కదా. ఇవన్నీ అయిన తర్వాత ఉంగరాలు, గాజులు, నెక్లెస్లు, చైన్లు, హారాలు, పాపిడి బిళ్ళలు ఎన్ని ఉంటాయండి, ఒకటేంటి ఎన్నైనా చేయించచ్చండి. ఫస్ట్ అయితే కనీసం చెవి కమ్మలు, చైనునండి, నా ఉద్దేశ ప్రకారం ఇది అంతే. అలానే మొన్న ఉగాదికి నేను డైలీ వేర్ బ్యాంగిల్స్ అలానే చెవి కమ్మెలు అంటే పెద్ద బుట్టలు విడిపించాను కదా, ఆ వీడియోకి ఒక కామెంట్ వచ్చిందండి, గోల్డ్ తాకట్లో ఉన్నప్పుడు ఇలా కొన్ని కొన్ని వస్తువులుగా విడిపించుకోవచ్చా అని చెప్పేసి. అంటే మేము గోల్డ్ తాకట్టు పెట్టేటప్పుడు విడివిడిగా పెట్టామండి, అంటే అన్నీ ఒకేసారి పెట్టలేదు. ఒకసారి డైలీ వేర్ గాజులు పెట్టామండి, ఒకసారి ఇప్పుడు నేను విడిపించినటువంటి బుట్ట కమ్మెలు అలానే డైలీ వేర్ గాజులు పెట్టాము. ఒకసారి నావి పెద్ద గాజులు ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా, అవి పెట్టాము. ఒకసారి హారం పెట్టాము. ఇలా విడివిడిగా వేటికవి విడివిడిగా పెట్టామండి. దాని వలన మాకు విడివిడిగానే విడిపించుకునే అవకాశం అయితే వచ్చింది. అన్నీ ఒకేసారి విడిపించలేము కాబట్టి మేము పెట్టేటప్పుడు ఇలా విడివిడిగా పెట్టామన్నమాట. ఇలా విడివిడిగా బంగారాన్ని పెట్టడం వలన మనకి ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు దాన్ని విడిపించుకోవచ్చండి. లేదా మన దగ్గర ఎప్పుడు అమౌంట్ ఉంటే ఆ అమౌంట్ బట్టి దానికి ఏ వస్తువు అయితే వస్తుందో ఆ వస్తువుని చక్కగా విడిపించుకోవచ్చు. నేనైతే ఈ డైలీ వేర్ గాజులు అలానే బుట్ట కమ్మెలు ఈ రెండు కలిపి ఒక పేరుగా పెట్టి బ్యాంకులో అయితే తాకట్టు పెట్టామండి. నా దగ్గరున్న అమౌంట్కి ఇవి రెండు మాత్రమే బయటకు వస్తాయి అని చెప్పేసి ఇవి రెండు మాత్రమే విడిపించాను. మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.